Friends, ఈరోజు అయితే మనం ఒక రైతు పొలం దగ్గరికి వచ్చాం. రైతు కూడా కొన్ని వినూత్నమైన ఆవిష్కరణలు చేయొచ్చని, ఉన్న వస్తువుల్ని వాడుకోవచ్చని ఈ రైతు అయితే మనకి నిరూపించారు. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ మోటార్ ఒకసారి చూడండి, ఇది ఇలా ఎందుకు సెట్ చేయాలన్నది నేను చెప్తాను. ఒకసారి అలా వాటర్ చూపించు. ఫ్రెండ్స్, ఇదైతే కాలువ నీరు. వేసవకాలం కాలువలు కట్టేసే సమయంలో ఏంటంటే చాలా అడుక్కి వెళ్ళిపోతాయి వాటర్ అనేది. ఇక్కడ ఈ రైతు ఏం చేశారంటే ఈ నీరు ఈ మొక్కలకి గడ్డికి ఉపయోగపడడానికి ఆయన పైకి తీసుకురావడానికి ఒక ఇంటికి వచ్చే మామూలు కరెంటుతో ఆయన మోటార్ కొనుగోలు చేసి ఇంటికి వచ్చే కరెంటుతోనే పనిచేసేలా ఇక్కడ ఒక సెటప్ అయితే చేశారు. చూడండి, ఇంటి నుండి వచ్చిన వైర్తో కరెంట్ లాగారు. ఇదేమో వన్ హెచ్పి మోటార్. ఇది ఇక్కడ నుండి ఇలాగా గొట్టం కనెక్ట్ చేశారు వాటర్ వెళ్ళడానికి. ఇక్కడ ఒక కప్లింగ్, అక్కడ ఒక కప్లింగ్. సో ఇది అంటే ప్రాసెస్. ఒకసారి ఇక్కడికి రండి. చిన్న గొట్టాన్ని అయితే ఈ వాటర్లో పెట్టారు. వాటర్. ఫ్రెండ్స్, ఈ ఆలోచన అయితే చాలా కొత్తగా ఉంది, కానీ ఎందుకు రైతు ఇలా చేశారన్నది ఆయన ఎక్కడ ఉన్నారు, ఆయన అడిగి మనం దీని గురించి అసలు ఎందుకు ఇలా పెట్టాలనిపించింది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వేసవకాలంలో త్రీ పీస్ కరెంట్ అనేది రాదు గమ్ముని. ఇప్పుడు ఈయన చెప్పడం ఏంటంటే ఇంటికి వచ్చే కరెంటుతోని మోటార్ తిరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఒక సోలార్ ప్యానల్స్ ద్వారా కరెంట్ వచ్చినా కూడా ఈ మోటార్ అయితే పనిచేస్తుంది. కానీ ఎందుకు ఈయన ఇలా చేయాలనుకున్నారన్నది ఒకసారి అడుగుదాం ఆయన్ని. ఈయన రైతు శ్రీ కోటిపల్లి రామకృష్ణ గారు. ఈ మోటార్ ఎలాగ సెట్ చేయడానికి ఇదంతా ఆవిష్కర్త ఈయనే. ఈ వినూత్నమైన ఆలోచన ఎలా వచ్చిందని అడుగుదాం. చెప్పండి, ఇది ఏంటి అసలు? ఇప్పుడు కాలువ బోధులోకి కాలువ నీరు వచ్చింది, అది పైకి ఎక్కట్లేదు. ఈ ఆలోచన మీరు చేయడానికి కారణం ఏంటి?
అసలు నాకు భూగర్భ జలాలు మనుషులు భూమిలో నుంచి వచ్చే నీరు డైరెక్ట్గా తాగేస్తారు, ఏ అనారోగ్యము చేయదు. అది అమృత సమానం, అమృత జలధారలు అనమాట. అటువంటి విలువైనటువంటి భూగర్భ జలాలని ఈ పంట పొలాలకి వాడడం, పంటలు పండించడానికి వాడడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను చాలా బాధపడతాను ఆ విషయంలో. నలభై ఐదు సంవత్సరాల క్రితం భూగర్భ జలాలు ముప్పై అడుగులు పైకే ఉండేవి. ఇప్పుడు అరవై అడుగులు, డెబ్బై అడుగులు, వంద అడుగులు లోపలికి వేసినా సరే నీరు సరిగ్గా రావట్లేదు. అప్పుడు నీటి ఇంజిన్లు, ఆయిల్ ఇంజిన్లతో నీరు తోడేవారు, ముప్పై అడుగులకే నీరు వచ్చేసేది నలభై సంవత్సరాల క్రితం నా చిన్నతనంలోనే. ఇప్పుడు ఎనభై అడుగులు, వంద అడుగులు అడుక్కెళ్ళిపోయినాయి నీరు. ఇదే విధంగా ఉంటే భవిష్యత్తు తరాలకి తాగడానికి మంచినీరు, ప్రాణం నిలబెట్టుకోవడానికి నీరు ఉండాలి ముందు ఆహారం కన్నాను. పశుపక్ష్యాదులకి, మనుషులకి అటువంటి విలువైనటువంటి నీరు నా తరంలోనే అంతరించిపోతుంటే వందలాది అడుగులు లోపలికి వెళ్ళిపోయి ఇంకా భవిష్యత్తు తరాలకి మనం మంచి నీరు ఏం అందిస్తాం? తా ప్రాణాధారమైనటువంటి ప్రాణాలు ఏం నిలబడతాం? ప్రాణాధారమైనటువంటి నీటిని అందించాలి అని నేను మనసులో నాకు సంకల్పం. అసలు నాకు అందుకే భూగర్భ జలాలని వ్యవసాయం పంటలకు వాడటం నాకు అసలు ఇష్టం ఉండదు, ఇష్టం లేదు. అందుకే నేను ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నాను. అది తర్వాత గవర్నమెంట్
అదే ఆపే ప్రధానంగా రైతు రామకృష్ణ గారు ఏమంటున్నారంటే, మనం ఏదైతే బోరు ద్వారా పైకి వాటర్ లాగుతామో అలా ఇంకిన భూగర్భ జలాలని వృధా చేయకుండా, ఏదైతే ఇప్పుడు మనకి సముద్రాల నుండి ఆవిరై పైనుండి వర్షంలా పడిన నీరు సముద్రం పాలైపోకుండా ప్రాజెక్టులు కట్టి అవి కాలువల ద్వారా వచ్చిన నీటిని పంటలకు వాడండి అని ఆయన చెప్తున్నారు. ఇంకా మరిన్ని విశేషాలు ఏమైనా ఉన్నాయేమో ఆయన అడిగి తెలుసుకుందాం. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రభుత్వం వారు వరి పొలాలకే పంట కాలువల ద్వారా నీరు, మెరక చేలుకి నీరు తీసుకోకూడదు, అది నేరం, తప్పు అని అంటున్నారు. అలా తీసుకోవడం కుదరదు అని. ఈ ప్రభుత్వాలు ఏం చేయాలంటే ప్రాజెక్టులు ఇప్పుడు కట్టిన దానికన్నా ఒక మీటరు రెండు మీటర్లు హైట్ పెంచి కొంచెం ఎక్కువ నీరు నిలవ ఉంచి ఈ మెరక పొలాలకు కూడా నీరు ఇచ్చినట్టయితే ఈ రైతులు ఈ భూగర్భ జలాలు అది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా మనం అటువంటి భూగర్భ జలాలు తీసుకురాలేం ఎంత డబ్బు ఖర్చు పెట్టినాను. కాబట్టి అటువంటి భూగర్భ జలాల వాడకం తగ్గుతుందన్నమాట. ఉపరితలమైనటువంటి నదీ వాటర్ని ప్రాజెక్టుల్లో నిల్వ చేసి మెరక చేలకు కూడా ఇచ్చినట్టయితే కాలువల ద్వారాను ఈ భూగర్భ జలాలు ప్లస్ కరెంట్ ఆదా అవుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి. భవిష్యత్ తరాలకి తాగునీటికి, పశుపక్షాదులకి, మనుషులకి తాగునీటికి ఇబ్బంది లేకుండా భూగర్భ జలాలు డెవలప్ అవుతాయి, కిందకి దిగిపోకుండా అలా నిలబడతాయి. అది నా యొక్క రెండో అభిప్రాయం. ప్రభుత్వం
ఓకే రామకృష్ణ గారు, భూగర్భ జలాల విశిష్టతని చెప్పి చాలా మంచి విషయాలు అయితే చెప్పారు. మీ వినూత్నమైన ఆలోచన ప్రజలందరికీ కూడా చేరుకోవాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మోటార్ కానీ ఆ కాలువల్లో కాలువలు తక్కువ ఉన్నా కూడా నీటి పైకి తీసుకురావాలని ఈయన ఆలోచన చాలా గొప్పది. ఎందుకనంటే ఆ బోర్లు వేసి భూమి లోపల ఉన్న నీటిని కరెంటు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి పైకి తీసే కంటే ఇలా కిందకు వాటర్ ఉన్నా కూడా ఇంటి కరెంటుతోనే ఈయన ఇలా పైకి తీసుకొచ్చి పంట పొలాలను కూడా పండిస్తున్నారు. చాలా గొప్ప విషయం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Damodar official YouTube channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.